శ్రీమాత్రే నమః. కొత్తిమీరతో పచ్చడి. కొత్తిమీర పచ్చడి కోసం శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీర ఒక 2 కప్పులు, చింతపండు గుజ్జు 1 కప్పు, 1 కప్పు తురిమి పెట్టుకున్న బెల్లము, 1 కప్పు కారం సరిపోతుంది. దీనికోసం తగినంత ఉప్పు కూడా. దీనికి బాండ్లీ పెట్టుకుని దాంట్లో కొంచెం నూనె వేసి, కొంచెం ఇంగువ పలుకులు వేసి, దాంట్లో మనం గుజ్జు ఉంది కదా, 1 కప్పు గుజ్జు ఈ కుతా కుతామని ఉడకనివ్వాలన్నమాట. అది ఉడుకుతుండగానే 2.5 స్పూన్లు దాకా రాళ్ళు ఉప్పు వేస్తాను నేను, ఎక్కువ మెత్తని ఉప్పు వాడను. ఈ రాళ్ళ ఉప్పు కూడా వేసి ఇది కూడా దాంట్లో కరుగుతూ ఉంటుంది. ఇప్పుడు తీసి పెట్టుకున్న మనం తురుము పెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని కూడా దీని మీద వేసి ఉడకనివ్వాలి. ఎట్లాగా మన పులిహోరకి చింతపండు పులుపు ఉడకబెట్టుకుంటాం చూసారు, అలాగనమాట. ఈ బెల్లము, చింతపండు, ఈ ఉప్పు కలిపి బాగా కలిసిపోయి కొంచెం పాకంలాగా కొంచెం వచ్చి దగ్గర పడుతూ ఉంటుంది అన్నమాట. చూసారా, ఇలా కుతా కుతామని బబ్బుల్స్ ఇవి అడుగంటకుండా కొంచెం మనం తిప్పుతూ ఉండాలి. ఇది బెల్లం అవి చింతపండు కదా, కొంచెం తొందరగా అడుగంటుతుంది. అడుగంటకుండా దగ్గర ఉండి తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇలాగ తిప్పుకుంటూ దీని మీద ఇప్పుడు మన కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర ఏం చేశాను, ఆ 2 కప్పులని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరగ్గా అనమాట, మరి మెత్తగా అక్కర్లేదు. దాన్ని ఈ గుజ్జులో, ఉడుకుతున్న గుజ్జులో వేసి ఇంకొంచెం సేపు ఉడకనివ్వాలి. దీంట్లో ఉన్న పచ్చి అది పోయి శుభ్రంగా బాగా ఈ కొత్తిమీరకి ఈ కారము, ఉప్పు, తీపి బాగా పడతాయి అన్నమాట. ఇట్లాగా కుత కుత కుతమని కనపడుతోంది చూసారా. దీని మీద ఇప్పుడు మనం ఒక కప్పుడు కారం తీసి పెట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారం కూడాను దీంట్లో వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఈ కారము, ఈ ఉప్పు అన్నీ బాగా మీకు కలిసిపోయి పొయ్యి మీద ఇంకొక 2-3 నిమిషాలు ఉంటే కొత్తిమీర పచ్చడి తయారైపోతుంది అన్నమాట. ఈ కొత్తిమీర పచ్చడికి మనం పై తెరమాత పెట్టుకోవాలి. దీనికోసం ఒక బాణలి పెట్టి కొంచెం ఒక గరిటెడు నూనె వేసి, ఒక ఎండు కాగుతుండగా ఎండు మిరపకాయ వేసి, ఒక స్పూన్ ఆవాలు, అంత ఇంగువ. దీనికల్లా ఇంగువ పోపే రుచి అనమాట. ఇంగువ వేసి ఇష్టమైన వాళ్ళు కరివేపాకు వేసుకోవచ్చు. కొంతమంది వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారు. వెల్లుల్లిపాయ ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలాగా దీన్ని బాగా కలిసిన తర్వాత ఆ వేగిన మన దగ్గర తెరమాత పెట్టుకున్నాం కదా, పై తెరమాత, అది దీని మీద వేసేసుకొని అది కూడా బాగా కలిగి పెట్టుకోవాలి. దీన్ని ఈ ఇంగువ వాసన పచ్చడికి అంతా కూడా పట్టేట్టుగా పెట్టుకోవాలన్నమాట. అప్పటికి మనకి కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయినట్టే అనమాట. ఈ కొత్తిమీర పచ్చడిని మన దోశల్లోనూ, ఇడ్లీల్లోనూ, చపాతీల్లోనూ తినచ్చు. అన్నంలో అయితే దీనికి అసలు అడ్డే లేదు. బ్రహ్మాండంగా అంత ముద్దపప్పు, కొత్తిమీర కారం పచ్చడి వేసుకొని, నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా ఏమీ అక్కర్లేదన్నమాట. కడుపు నిండిపోతుంది. ఇది గారెల్లోకి దాంట్లో కూడా ఇది చాలా బాగుంటుంది. ఇట్లాగా ఈ కొత్తిమీర పచ్చడిని చల్లారిన తర్వాత ఒక బాగా గాలి చొరపడకుండా ఉండే గట్టి మూత గల సీసాలోను ప్లాస్టిక్ డబ్బాల్లోనూ పెట్టుకుంటే వారం రోజుల దాకా నిలవ ఉంటుంది. Thank you for watching. Like and subscribe.